హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు కథ నీ రాకకై ఎపిసోడ్ నెంబర్ 7. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్దాం.
పూజ చేస్తూ కళ్ళు మూసుకొని దేవుణ్ణి మొక్కుతున్న సీతని చూసి తను కూడా చేతులు జోడించి, నా సీత కోరిక ఏదైనా వెంటనే తీర్చే స్వామి అని కోరుకున్నాడు రామ్. పూజ పూర్తయ్యాక ఇద్దరూ కలిసి దేవుడికి హారతిచ్చారు. ఎవరైనా హారతి పాట పాడండి అని పూజారి గారు అడగటంతో అక్కడ అందరూ ఒకరి ముఖాలొకరు చూసుకున్నారు. సీత, నువ్వు పాడు అన్నారు పద్మగారు. అంతమందిలో పాడటానికి మొహమాటం ఒకవైపు అయితే రామున్నాడు అనే సిగ్గు మరోవైపు. కోడలెక్కడ ఇబ్బంది పడుతుందో అని నేను పాడతాను అని కౌసల్య గారు అనటంతో, మీరుండండక్కా, మా ఊర్లో సీత పాట లేని పూజ లేనే లేదు. ఏ ఇంట్లో పూజ అయినా గుడిలో కళ్యాణమైనా సీత పాట ప్రత్యేకమే అన్నారు ఆవిడ. రామ్ సీతకి దగ్గరగా జరిగి, పాడు సీత ప్లీజ్ అని అడిగాడు. సీత కళ్ళు మాత్రమే తిప్పి కంటి కొన నుండి రామ్ని చూసి మళ్ళీ తల ఆడించింది సరే అన్నట్టుగా. ఫ్రెండ్స్, అక్కడ సీత చాలా బాగా పాడుతుంది పాట. ఇక్కడ నేను మాత్రం అంత బాగా పాడలేను, సో కొంచెం అడ్జస్ట్ అవ్వండి, ఓకేనా? రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. కోసలేశాయ మందహాసదాసపోషణాయ వాసవాది వినుత సత్వరద మంగళం. కోసలేశాయ మందహాసదాసపోషణాయ వాసవాది వినుత సత్వరద మంగళం. చారుమేఘరూపాయ చందనాది చర్చితాయ హరకటక శోభితాయ భూరి మంగళం. రామదాసాయ మృదుల హృదయ కమలవాసాయ స్వామి భద్రగిరివరాయ సర్వమంగళం. రామదాసాయ మృదుల హృదయ కమలవాసాయ స్వామి భద్రగిరివరాయ సర్వమంగళం సర్వమంగళం
అని పాడి దేవుడికి హారతిచ్చి కళ్ళ కత్తుకుంది సీత. సీత పాట వింటూ తనని తాను మైమర్చిపోయాడు రామ్. ఎంత చక్కగా ఆలపించింది అనే మాటలు కూడా అతని చెవిని దాటిపోలేదు. అది తన కూతురికి తను నేర్పిన పాట. మళ్ళీ ఇన్ని రోజులకి తన మనవరాలు నోట వినేసరికి ఇందిర గుర్తొచ్చింది శకుంతలాదేవి గారికి. మహా వాళ్ళ కోతి బ్యాచ్ అయితే నోరెళ్ళు పెట్టి చూస్తున్నారు సీతని. అలా చూడటం కాదు, పాడటం నేర్చుకోండి అన్నారు యశోధర గారు. సీతని అలా పొగుడుతూ ఉంటే గజలక్ష్మికి మేనకకి ఒళ్ళు మండిపోతుంది.
కౌసల్య గారు దూరం నుండి దిష్టి తీసేశారు సీతకి. అప్పుడే మెలకువ వచ్చిన భరత్ కూడా ఈశ్వర్ సహాయంతో పైనుండి సీతని ఆరాధనగా చూశాడు పాట విని. అప్పుడే అతన్ని చూసింది అనిత. అనిత వంక కనీసం కళ్ళైనా తిప్పలేదు భరత్. మళ్ళీ తన రూమ్కి వెళ్ళిపోయాడు. పూజ అయ్యాక సీత అందరికీ వాయనమిచ్చి ఆశీర్వాదం తీసుకుంది. నవ్వుతూ దశరథ్ గారితో మాట్లాడుతున్న విశ్వనాథం గారిని చూసి తన కోరిక నెరవేర్చిన రాముల వారికి మరొకసారి చేతులు జోడించింది సీత. కళ్ళు తెరిచి తన పక్కనున్న రామ్ని చూస్తే ఇంకా హాయిగా అనిపించింది తన మనసుకి. అందరూ సీతని మెచ్చుకోవటం జీర్ణించుకోలేకపోతున్నారు గజలక్ష్మి, మేనక. అందరూ భోజనాలు చేసి వెళ్ళిపోతున్నారు. దశరథ్, శరత్, విశ్వనాథం, శ్రీనివాస్ గారు రిసెప్షన్ ఏర్పాట్లు చూడటానికి బయటికి వెళ్ళారు. అప్పటి వరకు భయం వల్ల ఆగిపోయి జనం పలచపడగానే సీత గజలక్ష్మి దగ్గరికి వెళ్ళి పిన్ని అంటూ ఆశీర్వాదం కోసం వంగేంతలో ఆవిడ ఒక అడుగు వెనక్కి వేసి, నా ఆశీర్వాదం ఎందుకులేమ్మా, తీసుకోవాల్సిన పెద్ద ముత్తైదులవి అంటూ యశోధర గారిని, శకుంతల గారిని చూపించి, బండెడు పిల్లల్ని కన్నా నీ మేనత్తది ఆంటీ పద్మగారిని చూసి తీసుకున్నావు కదా, చాలులే, ఈవిడలాగా నువ్వు కూడా పిల్లలు లేని గొడ్రాలైనా లేదా వాళ్ళలాగా మొగుణ్ణి మింగేసినా మళ్ళీ నా ఆశీర్వాదం వల్లే అని నన్ను మాటలాడతారు, అంతటి పేరు నాకెందుకు అని పుల్ల విరుపు మాటలు మాట్లాడతారు. ఆ మాటకి సీతకి మొదటిసారి తన చేతకానితనం మీద సిగ్గుగా ఉంది. ఇంతలో రామ్ సీత భుజం చుట్టూ చేతులు వేసి, భర్త మంచం మీదుంటే చావు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసిన మీరు ఆడవారి ఐదవతనం గురించి మాట్లాడుతుంటే వింతగా ఉంది. కళ్ళ ముందు కూతుర్లాంటి అమ్మాయిని చూసి ఓర్చుకోలేక ఎన్నో రకాలుగా బాధ పెట్టిన మీరు అమ్మతనం గురించి మాట్లాడుతుంటే మీకు చేతులెత్తాలి అనిపిస్తుంది. అనారోగ్యంతో చిన్న వయసులోనే భర్త చనిపోతే ధైర్యంగా నిలబడి పిల్లల్ని పెంచి ప్రయోజకులను చేసిన మా గ్రాని ఆశీర్వాదం మాకు కష్టకాలంలో ఆదుకునే ఆసరా అవుతుంది. పిల్లలు లేరు అని మీరు మాట్లాడిన అమ్మ అంటూ పద్మగారిని చూసి, ఎవరి పిల్లలైనా ప్రేమగా దగ్గరికి తీసుకునే ఆవిడ అందరికీ అమ్మలాంటి వారే. ఆవిడ ఆశీర్వాదం మాకు అమ్మ చేతి ముద్దలాంటిది. ఆశీర్వదించడానికి మంచి మనసు చాలు. మీరనుకున్నవి ఏవీ దీవెనలకి అడ్డు కానే కాదు అంటూ గట్టిగా బదులిచ్చాడు రామ్. ఆ మాటలకి అందరి కళ్ళు చెమర్చగా సీత కళ్ళు కృతజ్ఞతతో రామ్ వైపు చూశాయి. గజలక్ష్మి ముఖం చెల్లక అక్కడి నుండి వెళ్ళబోతుంటే, ఇంటికొచ్చిన వారిని వెళ్ళమని చెప్పటం సంస్కారం కాదు, కానీ మీరు మాత్రం ఇంకెప్పుడు ఈ ఇంటి వైపుకు కానీ సీత జోలికి కానీ రాకండి. వచ్చినట్టు తెలిస్తే ఈ రామ్ మీరనుకునే అంత మంచివాడు మాత్రం కాదు అని చెప్పి సీతను తీసుకుని ముందుకు వెళ్ళి కౌసల్య గారి చేతిలో సీతని పెట్టి భోజనం పెట్టమ్మా అని చెప్పి వెళ్ళిపోయాడు. గజలక్ష్మి అనితని తీసుకుని ఉసూరుమంటూ వెళ్ళిపోయింది. మేనక చెప్పటంతో బయటే ఉన్న మనీష్ వాళ్ళని మేనక ఇంటికి తీసుకెళ్లాడు.
సీత ఆనందంగా కళ్ళు తుడుచుకొని చిన్నగా నవ్వింది వెళ్తున్న రామ్ని చూసి. రామ్ కూడా వెనక్కి తిరిగి సీతని చూసి నవ్వుతూ బయటికి వెళ్ళాడు. అందరూ తినేసి కూర్చున్నారు. సీత కూడా పద్మ కౌసల్య గారి దగ్గర కూర్చొని వాళ్ళు మాట్లాడుతుంటే మౌనంగా వింటుంది. ఇంతలో మహా వచ్చి చనువుగా సీత భుజాల మీద వాలి, వదినా ఇక్కడేం చేస్తావు, నాతోరా అంటుంది. వెళ్తే ఎవరైనా ఏమైనా అంటారేమో అని ఇబ్బందిగా నవ్వింది సీత. రా వదినా అని మహా మళ్ళీ అడగగానే కౌసల్య గారి వైపు చూసింది. ఆవిడ నవ్వి సీత బుగ్గ తట్టబోతే ఆవిడ చేయి తన చెంపని అంత సున్నితంగా తాకుతుందని తెలియక ఒక్కసారిగా వెనక్కి జరిగి కళ్ళు మూసుకుంది సీత. ఇదివరకు గజలక్ష్మి కారణం లేకుండానే కొట్టిన రోజుల ప్రభావం వల్ల పద్మకు అది అర్థమయ్యి బాధగా అనిపించింది. సీత ఎలాంటి పరిస్థితుల్లో పెరిగిందో అది చూడగానే తెలిసిపోయింది రామ్కి. తన మనసులో ఇన్ని రోజులు పేరుకుపోయిన భయాన్ని తన ప్రేమతోనే తీసేయాలి అనుకున్నాడు రామ్. ఏంటి వదినా అంత బెదిరిపోయావు? మా అమ్మకి తిట్టడమే సరిగ్గా రాదు, ఇంకా కొడుతుందని ఎలా అనుకున్నావు? అయినా నీలాంటి బంగారు బొమ్మని ఎవరైనా కొడతారా అంటుంది మహా నవ్వుతూ. కౌసల్య గారి చేయిని తీసుకుని తన చెక్కిల మీద పెట్టుకుంది సీత ప్రేమగా. ఆవిడ నవ్వి వెళ్ళు అనటంతో మహా తనని లాక్కొని రూమ్కి తీసుకువెళ్తుండగా వచ్చారు డ్రెస్ అండ్ జ్యువెలరీ డిజైన్ చేసేవాళ్ళు. నిమిషాల్లో సీతకి నప్పే రంగుల్లో చీరలు, నగలు, అలాగే సీత చీరలకి మ్యాచ్ అయ్యే సూట్స్ రామ్కి చూపించి సాయంత్రానికి వాటిని పర్ఫెక్ట్గా వాళ్ళ ముందు పెట్టేశారు. ఒక గంటలో ఇన్ని పనులు చేయొచ్చా అనుకుంది సీత. వాళ్ళు వెళ్ళగానే మహా సీత రూమ్కి వెళ్ళారు. వదినా నువ్వు రెస్ట్ తీసుకో అని చెప్పింది మహా. పర్లేదు మహా, మధ్యాహ్నం పడుకునే అలవాటు నాకు లేదు, అంత త్వరగా నేను అలసిపోను అని చెప్పింది సీత. సీత మాట్లాడుతుంటే అలాగే చూసి, నిన్నటి నుండి నువ్వు మాట్లాడిన మాటల్లో ఇదే చాలా పెద్దది తెలుసా వదినా అంటూ నవ్వేసింది మహా. వదినా నీకు అన్నయ్య ముందే తెలుసా అని అడిగింది మహా సీతని. లేదు అంటుంది సీత. మరెలా పెళ్లి చేసుకున్నావు? అసలు మనిషి ఎవరు అనేది కూడా నీకు తెలీదు, ఏ నమ్మకంతో అన్నయ్య వెంటొచ్చావు అంటుంది మహా. ఆ ప్రశ్నకి సమాధానం సీత దగ్గర కూడా లేదు. ఏ నమ్మకంతో ఏ ధైర్యంతో రామ్ వెంట వచ్చేసింది అనే ప్రశ్న తనలో కూడా ఉంది. మహా మాటలు విన్న రామ్ సీత ఏం చెప్తుందో చూద్దామని డోర్ దగ్గరే ఆగిపోయాడు. ఎంతసేపటికి సీత మాటలు వినిపించకపోయేసరికి రూంలోకి చూడటానికి ప్రయత్నించాడు. రామా ఇక్కడేం చేస్తున్నావు అనే యశోధర గారి పిలుపుకి ఉలిక్కిపడి అప్పటికే తల డోర్ వైపు తిప్పి రామ్ని చూసేసిన సీతని చూసి తల కొట్టుకొని ఏం లేదు అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. మహా నీ డ్రెస్సు వచ్చేసింది బంగారం అని కౌసల్య గారు పిలవటంతో కిందికి పరిగెత్తింది మహా. ఎప్పుడెప్పుడు సీతతో మాట్లాడదామని ఎదురు చూస్తున్న రామ్ మహా అలా వెళ్ళగానే ఇలా రూంలోకి దూరాడు.
మహా వెళ్ళటంతో మోకాళ్ళ మీద తల ఆనించి కళ్ళు మూసుకున్న సీత డోర్ సౌండ్ మళ్ళీ అవటంతో కళ్ళు తెరిచింది. ఎదురుగా రామ్ని చూసి బెడ్ మీద నుండి లేచి నించుంది. హా కూర్చో సీత, పర్లేదు అన్నాడు రామ్. అప్పటికే సీత నించోవటంతో తనని చూసి మాట్లాడటం మర్చిపోయాడు రామ్. కాసేపటి మౌనం తర్వాత తిన్నావా సీత అని అడిగాడు. అని బదులిచ్చింది సీత. అది అది మొబైల్ ఛార్జర్ కోసం వచ్చాను అంటూ అక్కడ ఉన్న ఏదో ఒక కేబుల్ పట్టుకుని బయటికి వెళ్ళిపోయాడు రామ్. ఛీ ఎదవా, ఏమైందిరా నీకు? ఇంకో మాట మాట్లాడితే నీ సొమ్మేమైనా పోయేదా? తాటి చెట్టు పెరిగినట్టు పెరిగావు కానీ ప్రేమించిన అమ్మాయికి ప్రేమిస్తున్నాను అని చెప్పలేవా? అందులోనూ సీత ఇప్పుడు నీ భార్య అని అద్దంలో చూసి తనని తాను తిట్టుకుంటున్నాడు రామ్. అన్నీ సాఫీగా సాగుతున్నప్పటికీ పూజ అయ్యాక గజలక్ష్మి మాటలు మాత్రం సీత మర్చిపోలేకపోతుంది. దేవుడా, నేనెన్ని కష్టాలైనా భరించడానికి సిద్ధంగా ఉన్నాను, కానీ నా వల్ల వీళ్ళకి ఏ హాని జరగనీకు స్వామి అని మనసులోనే మొక్కుకుంది సీత. ఆ తర్వాత కట్ చేస్తే పెళ్ళి ఎంత ఫాస్ట్గా జరిగిపోయిందో రిసెప్షన్ కూడా అంతే త్వరగా అయిపోయింది. కానీ చాలా ఆర్భాటంగా జరిగింది. పెద్ద పెద్ద వాళ్ళు చాలామంది వచ్చారు. రామ్ సీత జంట బాగుందని చెప్పని వాళ్ళు లేరు అంటే అతిశయోక్తి లేదు. ఫొటోస్ కోసం అంత టైం నించొని ఉండాలంటే సీత పాదంకున్న గాయం ఎంత నొప్పిగా కలిగిస్తుందో అని కంగారుగా ఉంది రామ్కి. నిమిషానికి ఒకసారి సీతని గమనిస్తూ ఉన్నా తన ముఖంలో ఆ బాధ తాలూకు ఆనవాళ్ళు ఏమాత్రం తెలియటం లేదు రామ్కి. కానీ ఆ గాయం ఇంకా పచ్చిగా ఉంది. నొప్పి లేకుండా ఎలా ఉంటుంది? బయటికి చూపించడం లేదు అంతే అనుకున్నాడు రామ్. వచ్చిన బంధువులు కూడా చాలా వరకు వెళ్ళిపోయారు తర్వాత రోజుకి. అదే రోజు రాత్రి శాంతి ముహూర్తం పెట్టించారు యశోధర గారు. ఆ మాట వింటేనే సీతలో భయం తారాస్థాయికి చేరిపోయింది. రామ్కి కూడా ఏదో తెలియని అలజడి. కానీ ఆ ఫీలింగ్ కూడా అతనికి నచ్చేసింది. ఆ రోజు రాత్రవుతుండగా భోజనాలు కానిచేసి సీత ఫ్రెష్ అయి రాగానే తనకి చీర కట్టి సింపుల్గా రెడీ చేశారు కౌసల్య గారు. పద్మగారు సహాయం చేసినప్పటికీ అలంకారంలో మాత్రం చెయ్యి వేయలేరు ఆవిడ. తర్వాత యశోధర గారి ఆశీర్వాదం తీసుకుని కౌసల్య గారిచ్చిన పాల గ్లాస్ పట్టుకొని వాళ్ళతో పాటుగా పైకి వెళ్ళింది సీత. అడుగులు ముందుకి చాలా కష్టం మీద పడుతున్నాయి సీతకి. రూమ్ నిండా ఒక తీరుగా చల్లిన గులాబీ రేకులు, బెడ్ నిండా మత్తెక్కించే మల్లెలు, వాటి మధ్యలో గులాబీల సింగారింపు, రకరకాల స్వీట్స్, ఫ్రూట్స్, తమకం పెంచే రూమ్ స్ప్రే, ఇలా రూమ్ అంతా డెకరేట్ చేసి ఉంది. పంచె కట్టుకొని పూలతో అలంకరించిన బెడ్ మీద కూర్చొని ఇక నుండి ఆ రూమ్లో ఉన్న ప్రతి వస్తువు సీతది కూడా అనుకోగానే ముఖంలో నవ్వు చేరిపోయింది రామ్కి. కానీ సీత మనసెరిగి నడుచుకోవాలి అని మనసు పదే పదే చెప్తుంది. డోర్ సౌండ్ కాగానే అటుగా చూశాడు రామ్. ముఖంలో అలజడి, చేతుల్లో వణుకు ఉన్నప్పటికీ దేవకన్యని తలపిస్తుంది సీత.
సీతని చూసి బెడ్ మీద నుండి లేచి నించున్నాడు. సీతని పంపి డోర్ మూసేసి వెళ్లారు కౌసల్య, పద్మగారు. పద్మగారు కిందికి వెళ్ళి అక్కడ ఆవిడ్ని చూసి నవ్వుతున్న రాముల వారిని చూసి చేతులు జోడించి ముందు రోజు గజలక్ష్మి మాటలు తలుచుకొని కంట్లో నీళ్లు చేరగా కళ్ళు చీర కొంగుతో ఒత్తుకొని, అది బుద్ధి తెలిసిన దగ్గర నుండి ఏ రోజు నిన్ను స్మరించకుండా ఉండలేదు. దాని జీవితం నాలాగా చేయకు స్వామి. ఆ చిట్టి తల్లి కడుపు త్వరగా పండేలాగా చూడు. ఇక అది పడిన మాటలు, చూసిన కష్టాలు చాలు. ఇకనైనా సుఖంగా సంతోషంగా పిల్లా పాపలతో హాయిగా బ్రతకనివ్వు అని మనసులో మొక్కుకున్నారు ఆవిడ. సీతని చూసి ఇలాగే కాలం ఆగిపోతే బాగుండు అనుకున్నాడు రామ్. ఆ రూమ్ ఎఫెక్ట్ వల్ల కావచ్చు రామ్కి ఏసీలో కూడా చెమటలు పట్టేస్తున్నాయి. చాలాసేపు మౌనం మిగిలింది వారి మధ్య. మెల్లిగా తేరుకుని నుదుటిన పట్టిన చెమటలు తుడుచుకొని, సీత అక్కడే ఆగిపోయావేంటి, ఇలా రా అని పిలిచాడు రామ్ మాటలు కూడా తీసుకొని. అడుగులో అడుగు వేస్తూ రామ్ దగ్గరికి వచ్చి చేతిలో ఉన్న గ్లాస్ ముందుకు చాపింది. రామ్ ఆ గ్లాస్ అందుకుని పక్కన పెట్టి వణుకుతున్న సీత చెయ్యి పట్టుకుని బెడ్ మీద కూర్చోబెట్టి రామ్ కింద కూర్చోగానే లేచి నించుంది సీత. అబ్బా సీత కూర్చో అంటూ మళ్ళీ తనని కూర్చోబెట్టి తను కూడా సీత పక్కన కూర్చుని సిగ్గుమొగ్గలవుతున్న సీతని చూస్తూ కూర్చున్నాడు. ఒక చేత్తో సీత చెయ్యి పట్టుకుని మెల్లిగా ముద్దాడి పక్కనే ఉన్న పాల గ్లాస్ అందుకొని తను సగం తాగి మిగిలింది సీతకిచ్చాడు. సీత రామ్ వంక చూడలేక అలాగే తల వంచుకొని ఆ గ్లాస్ అందుకుని మిగిలిన పాలు తాగేసింది. తన రెండు చేతుల్లోకి సీత ముఖాన్ని తీసుకుని ప్రేమగా నుదుటిన ముద్దు పెట్టాడు. ఆ స్పర్శకి కళ్ళు మూసేసింది సీత. సుతారంగా తన కనుల మీద ముద్దాడి రూమ్ నిండా ఉన్న గులాబీల సొగసు తలదన్నే అంత ఎర్రగా ఉన్న అదురుతున్న తన అధరాలని బంధించాడు రామ్. రామ్ ముద్దుకి సహకరిస్తూ రామ్ చుట్టూ చేతులు వేసింది సీత. రేయ్ అని కేక వినిపించి కళ్ళు తెరిచి చుట్టూ చూశాడు. వెతక్కు కనపడ్ను అనే వాయిస్ తనలో నుండే వినిపించింది రామ్కి. కరెక్ట్గా గెస్ చేశావు, నువ్వు రామైతే నేను నీ అంతరాత్మని అని చెప్పింది రామ్ ఇన్నర్ వాయిస్. తల విదిలించి చూశాడు. ఇంకా డోర్ దగ్గరే ఉంది సీత. ఇదంతా నా కల అనుకున్నాడు రామ్. లేకపోతే నీకంత సీన్ రియాలిటీలో ఎక్కడుంది అన్నాడు ఆత్మారాం. నా గురించి నీకు పూర్తిగా తెలియదు కన్నా, ఇప్పుడు చూడు సీతతో ఎలా మాట్లాడతానో అన్నాడు రామ్. అదే చూద్దాం కదా, నేనేమైనా బయటుంటానా ఏంటి, ఇక్కడే నీ లోపలే ఉంటాను కదా అన్నాడు ఆత్మారాం. రామ్ సీత వంక చూసి, సీత అక్కడే ఆగిపోయావేంటి ఇలా అన్నాడు. రామ్ ఊహలో లాగానే మెల్లిగా అడుగులో అడుగు వేస్తూ వచ్చింది సీత.
తన చేతిలో ఉన్న పాల గ్లాస్ ఇంకా ఇవ్వటం లేదేంటి అని రామ్ అనుకుంటూ ఉండగా, కన్నా అది డ్రీమ్ బుజ్జి అన్నాడు ఆత్మారాం. ఆత్మారాం గొంతు నొక్కేసి లోపలికి తీసేసి సీత చేతుల నుండి గ్లాస్ తీసి పక్కనున్న టేబుల్ మీద పెట్టాడు రామ్. సీత భయం ఇంకాస్త పెరిగింది. కూర్చో సీత అన్నాడు రామ్ తను బీన్ బ్యాగ్ మీద కూర్చుంటూ. రామ్ ఎదురుగా ఇబ్బందిగానే కూర్చుంది సీత కూడా. ఇప్పటికైనా మాట్లాడు స్వామి అంటున్నాడు ఆత్మారాం. సీత అని పిలిచాడు రామ్. అంటూ రామ్ ముఖం చూస్తుంది సీత. అదే అదే స్వీట్స్ తింటూ మాట్లాడుకుందాం అన్నాడు రామ్ ఒక లడ్డు సీత చేతిలో పెడుతూ. తిండిబోతు ఎదవా అనుకుంటుందిరా నిన్ను అన్నాడు మళ్ళీ ఆత్మారాం. లడ్డుని వేళ్లతో తిప్పుతూ దాన్ని చూస్తూ కూర్చుంది సీత. సీతతో ఎలా మాట్లాడాలి అని తటపటాయిస్తూ కూర్చున్నాడు రామ్. రామ్ తిప్పలు చూస్తే నవ్వొస్తున్నా రామ్ని కదిలించే ధైర్యం చేయలేదు సీత. రామ్ సీతని చూడటం, సీత రామ్ని చూడగానే చూపు తిప్పేయటం, చాలాసేపు ఇదే వరుస. జై హనుమాన్ అనుకుని కాస్త ధైర్యం తెచ్చుకొని సీత అని పిలిచాడు మళ్ళీ. సీత తలెత్తి రామ్ని చూడగానే ఏం మాట్లాడాలో తెలియక, ఎంతసేపు చేతిలో పట్టుకుంటావు లడ్డు, తినేయు అన్నాడు. అని మళ్ళీ తలదించేసింది సీత. ఛీ, నిన్ను నమ్ముకుంటే వేస్ట్ అన్నాడు ఆత్మారాం. రామ్ ఆలోచనలు ఎలా ఉన్నా తన సీత తన రూమ్లో ఉంది. ఇక నుండి తన బెడ్ షేర్ చేసుకుంటుంది. ఏదో ఒకరోజు తన ప్రేమ అర్థం చేసుకుని తనతో లైఫ్ స్టార్ట్ చేస్తుంది. ఈ ఆలోచన మాత్రం మనసుని ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. ఇంకాస్త ధైర్యం తెచ్చుకొని సీత అని మళ్ళీ పిలిచి తన ఎదురుగా చేయి చాపుతాడు రామ్. సీత రామ్ని ఎదురుగా ఉన్న చేతిని చూసి తన చేతిలో ఉన్న లడ్డు రామ్ చేతిలో పెడుతుంది అమాయకంగా. చెప్పానా నిన్ను ఫుడీ అనుకుంటుంది అని, నీకు కావాల్సిందేలే, లడ్డు కావాలా నాయనా అన్నాడు ఆత్మారాం వెక్కిరిస్తూ. రామ్ తల కొట్టుకుని సుకుమారంగా ఉన్న సీత చెయ్యి పట్టుకున్నాడు. సీత గుండె వేగం పెరిగింది అమాంతంగా. ఆ చేతిపై ఇంకో చెయ్యి వేసి, భయపడకు సీత, నువ్వు మనస్ఫూర్తిగా ఏ రోజైతే నన్ను యాక్సెప్ట్ చేస్తావో అప్పటి వరకు మనం ఈ రూమ్ బయటి వరకే భార్యాభర్తలం. ఈ నాలుగు గోడల మధ్య మాత్రం నన్ను ఒక ఫ్రెండ్ అనుకో, నాతో ఫ్రీగా ఉండు, నీ ప్రతి అవసరం నాకు చెప్పు. ఇన్ని రోజులు నీలో ఉన్న బాధ పంచుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నారో లేదో నాకు తెలీదు. ఇక నుండి నీకే బాధ కలగనివ్వను అని కూడా నేను చెప్పను. కానీ ఎలాంటి పరిస్థితుల్లో అయినా నీకు తోడుగా మాత్రం ఖచ్చితంగా ఉంటాను అన్నాడు రామ్. హలో హలో, కాస్త గ్యాప్ ఇవ్వు స్వామి అన్నాడు ఆత్మారాం. పెళ్లి కాకుండానే తనని బలవంతం చేయబోయిన రవీంద్ర గుర్తుకు వచ్చి, పెళ్ళయ్యాక కూడా భార్య మనసు తెలుసుకుని నడుచుకుంటున్న రామ్ ఉన్నతమైన సంస్కారంతో సీతకి ఇంకాస్త నచ్చేశాడు రామ్ సీతకి. ఏమైనా మాట్లాడు సీత అన్నాడు రామ్. సీతకి మాట్లాడాలని ఉన్నా ఏం మాట్లాడాలో తెలియటం లేదు. అందులో గలగల మాట్లాడే స్వభావం కాదు తనది. కాబట్టి రామ్ మాటలు మౌనంగా వింటూ ఉంది. నువ్వు ఇలా సైలెంట్గా ఉంటే నాకు పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తాయి బంగారు, ఏమైనా మాట్లాడు అనుకున్నాడు రామ్ మనసులో. సీత మౌనం వీడి, మీకు నేను ఎలా తెలుసు అని అడిగింది. అమ్మా, నీ కూడా మాటలొచ్చు సీత అన్నాడు రామ్. చెప్పండి అన్నట్టుగా చూసింది సీత. నీలో ఉన్న చాలా సమాధానం లేని ప్రశ్నలకి నీకు క్లారిటీ ఇవ్వాల్సిన బాధ్యత నాకుంది అంటూ రామ్ లేచి తన ఎదురుగా ఉన్న పెయింటింగ్ని వెనక్కి తిప్పాడు. సీత ఆ పెయింటింగ్ దగ్గరికి వెళ్ళి దాన్ని నిశితంగా చూసి రామ్ని చూసింది. రామ్ నవ్వి, అది నీదే. నాకు ఊహ తెలిసిన తర్వాత నాకు ఎక్కువగా వచ్చే కల మన పెళ్ళి. ఒకసారి మాంగళ్యధారణ, ఒకసారి పాణిగ్రహణం, మరొకసారి సప్తపది, మరోసారి అంటూ సిగ్గుపడి ఇలా ఏదో ఒక రూపంలో కల మాత్రం వచ్చేది. ప్రతి ఘట్టంలో అందంగా నవ్వుతున్నా నువ్వలా మనసులో ఉండిపోయావు. కలలో కనిపించిన నిన్ను ఇలా పెయింటింగ్లా మార్చటానికి ఎన్ని రోజులు కష్టపడ్డానో తెలుసా? ఒకసారి కళ్ళు, ఒకసారి పెదాలు, ఇలా ఒక్కోసారి ఒక్కోటి గీస్తే ఈ పెయింటింగ్ అయ్యింది అంటూ అందంగా ఏ బాధ లేకుండా, కల్మషం లేకుండా స్వచ్ఛంగా నవ్వుతున్న సీత పెయింటింగ్ చూసి, నిన్ను ఇలా చూడాలనేది నా డ్రీమ్ సీత అన్నాడు రామ్ ఆ పెయింటింగ్ తడుముతూ. అంటే కలలో చూసి నన్ను ప్రేమించారా? నాకు కూడా కల వచ్చేది, కానీ అందులో మీరెలా ఉంటారు అనేది కనపడేది కాదు అనుకుంటుంది సీత. ఆ తర్వాత తన డైరీలో నుండి సీత ఫోటో చూపించి, ఇది భలే గమ్మత్తుగా నన్ను చేరింది తెలుసా అన్నాడు రామ్ సీత చేతిలో ఫోటో పెడుతూ. ఓ రోజు పెళ్ళిళ్ళ పేరయ్య వచ్చాడు ఇంటికి. ఆయన దగ్గర నుండి జారి పడిపోయింది ఈ ఫోటో. సరిగ్గా అక్కడే నా బ్యాగ్ పెట్టాను, అంతే బ్యాగ్కి అతుక్కుంది. కానీ ఇందులో గమ్మత్తు ఏంటి అంటే ఈ ఫోటోలో ఉన్న నిన్ను ముందుగా భరత్ చూశాడు. వాళ్ళకి వాళ్ళే నిన్ను నా లవర్ అని ఫిక్స్ అయ్యారు అని చెప్పాడు రామ్. అందుకేనా నాతో ఆ రోజు గుడిలో వదిన అంటూ మాట్లాడేశాడు అనుకుంది సీత మళ్ళీ తనలో తాను. నేను ఈ ఫోటో చూసేసరికి కెనడాలో ఉన్నాను. వచ్చాక నిన్ను వెతకాలి అనుకున్నాను. కానీ భరత్ చెప్పే సీత, నేను ప్రేమించే సీత ఒక్కరే అని నాకు చాలా ఆలస్యంగా తెలిసింది. ఎంత ఆలస్యంగా అంటే భరత్ ఆచూకీ లేనంత లేటుగా. నీ పెళ్ళికి ఇంకా కొన్ని గంటల సమయం ఉంది అనగా అన్నాడు రామ్.
సీత ఆలోచనలో ఉండటం చూసి, పడుకో సీత, ఆలస్యం అవుతుంది అన్నాడు రామ్. రామ్ సోఫాలో పడుకోబోతే మీరు బెడ్ మీద పడుకోండి అని చెప్పింది సీత. మరి నువ్వు అన్నాడు రామ్. నాకు కింద పడుకోవటం అలవాటే అని చెప్పింది సీత. ఇప్పుడే చెప్పాను ఈ రూమ్లో ఫ్రీగా ఉండాలి అని అన్నాడు రామ్ సీరియస్గా. సీత బెరుగ్గా రామ్ని చూసేసరికి నేను ఇటువైపు పడుకుంటాను, నువ్వు అటువైపు పడుకో అని సీరియస్ టోన్లోనే చెప్పాడు రామ్. అంతే, బెడ్ మీద ఒక మూలకి పడుకుంది సీత. తనని చూసి నవ్వుకుంటూ పడుకున్నాడు రామ్. చెరో పక్కకి తిరిగి పడుకున్నారు. కానీ ఇద్దరికి నిద్ర పట్టడం లేదు. ఒకే బెడ్ మీద ఇద్దరు మనుషులు రెండు వేరు వేరు ఆలోచనల సుడుల్లో తిరుగుతున్నారు. రామ్కి సీతతో ఇంకా ఇంకా మాట్లాడాలి అని ఉన్నా తను ఎదురుగా ఉంటే మాట్లాడలేడు అని, తనకి కూడా రామ్కి దగ్గర అవడానికి కొంచెం టైం పడుతుందని అర్థమయ్యి పడుకోమని చెప్పాడు రామ్. ఇంతకీ సీతకి నేనంటే ఇష్టమేనా లేదా తప్పక ఇక్కడ ఉంటుందా అనే ఆలోచన వచ్చింది మళ్ళీ. వెంటనే సీత వంక చూశాడు. అటువైపు తిరిగి ఉండటం వల్ల ముఖం కనిపించటం లేదు. తనలో ఎలాంటి కదలిక లేకపోయేసరికి పడుకుందేమో అని రేపు అడుగుదాంలే అనుకుని మళ్ళీ రామ్ ఇటువైపు తిరిగి పడుకున్నాడు. ఇంత మంచి వాళ్ళు నిజంగా ఉంటారా? ఒక మనిషికి తన ఇష్టాయిష్టాలకు ఇంత విలువిచ్చే వీళ్ళని చూస్తుంటే ఇది నా జీవితమేనా లేదా కళ్ళు తెరిస్తే మాయమైపోయే కల అనుకుంటుంది సీత. ఈయన కళ్ళలో నా మీద ఎంత ప్రేమ కనిపిస్తుంది. అలాగే అత్త మామయ్య వాళ్ళు కూడా ఇంత ఆప్యాయంగా మాట్లాడుతున్నారు. మహా భరత్ వాళ్ళ మాటల్లో చేతల్లో నా మీద అభిమానం ప్రేమ చూపిస్తూనే ఉన్నారు. ఇంకా అమ్మమ్మ గారు అయితే మనిషి కటువుగా ఉన్న ఆవిడ మనసు చాలా మెతక అని అందరిని తలుచుకొని కళ్ళు మూసుకున్నదల్లా గజలక్ష్మి గుర్తుకు రాగానే పిన్ని వీళ్ళని ఎన్ని మాటలు అనింది, కనీసం నేనైనా ఆవిడన్న మాటలకి క్షమాపణ కూడా చెప్పలేదు, పాపం చాలా బాధపడి ఉంటారు అనుకుంటూ రామ్ వంక చూడాలంటే ఆయన పడుకున్నాడో లేదో అని అనుమానం వల్ల బిడియం అడ్డుపడి తల అటు తిప్పనివ్వలేదు. ఆలోచనలు మానేసి నేను ప్రేమించిన సీత అని రామ్ మాటలు నెమరు వేసుకుంటూ హాయిగా పడుకుంది సీత. ఓ సే సీత, బారెడు పొద్దెక్కేదాకా పడుకుంటే పనులెవరు చేస్తాడే? కలలు కనింది చాలు, లే, లెగిసి వాకిలూడ్చి ముగ్గు పెట్టు, అలాగే పశువుల చావిడి శుభ్రం చెయ్యి అని గజలక్ష్మి అరుపులు వినిపించి కంగురు లేచింది సీత. చుట్టూ చూసింది, ఎవరూ లేరు, రామ్ కూడా లేడు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.